Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్ కర్రీ అండి. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ, రోటీ, అలాగే పూరీలో కూడా ఇలాగ చేసుకొని తీసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక మీడియం సైజుగా ఉన్న క్యాలీఫ్లవర్ని తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి. అలానే మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి వాటర్ యాడ్ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని వాటర్ని బాయిల్ అవ్వనివ్వాలండి. ఈ బాయిల్ అవుతున్న వాటర్లోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలుపుకుందామండి. కలిపేసుకుని ఒక 5 మినిట్స్ వరకు ఈ వాటర్లోనే బాయిల్ అవుతున్న వాటర్లోకి మనం ఈ క్యాలీఫ్లవర్ని ఉంచేసుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను వాటర్లో నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక 2 గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. అలాగే కొంచెం ఆవాలు కూడా వేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ గ్రీన్ చిల్లీని వేసానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆనియన్ ముక్కలను మనం ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టొమాటోలను కట్ చేసుకొని పెట్టుకున్నానండి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకొని మనం ఫ్రై చేసుకుందామండి. అలాగే ఇంకో సైడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక అవి వేసుకుని ఒక 2 ఎలాచి అలాగే కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. వేసుకుని అలాగే కొంచెం పుట్నాల పప్పును కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుని ఇక ఈ లిక్విడ్ని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే ఇక్కడ మనకు టొమాటో ముక్కలు ఫ్రై అయిపోయా లేదా చూసుకుందాము. ఇక్కడ మనకు టొమాటో ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ లిక్విడ్, ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న లిక్విడ్ వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ మనం పుట్నాల పప్పు వేసుకున్నాం కదండి, దీనివల్ల చక్కగా గ్రేవీగా ఉంటుందన్నమాట.
ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై చేసుకుందామండి. తర్వాత దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలాగ వాటర్ కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని మరి కొంచెం సేపు మనం కుక్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకుని మరొకసారి మనం కలిపేసుకుందాము. ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా వేసాం కదండి, మరి కొంచెం సేపు మనం కుక్ చేసుకుందామండి. ఇలాగ కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలుపుకుందాము. ఇలాగ ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని మరి కొంచెం సేపు మనం కుక్ చేసుకుందాము. మనం మూత పెట్టేసుకుని కొంచెంసేపటి వరకు కూడా మనం కుక్ చేసుకుందామండి. కొంచెం సేపు అయిన తర్వాత మనం మూత తీసుకొని చూసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. వేసుకుని మరొకసారి కలుపుకుందాము. ఇక్కడ మనకు చక్కగా గ్రేవీగా చాలా బాగా వచ్చిందండి మనకు కర్రీ. ఇక్కడ మనకు కాలీఫ్లవర్ కూడా కుక్ అయిపోయింది. మనకు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుందామండి. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని మనం మూత పెట్టేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని ఒక 1 మినిట్ వరకు అలాగ ఉంచేసుకుందామండి. 1 మినిట్ తర్వాత మనం మూత తీసుకుని చూసుకుందాము. ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా నోరూరించేలాగా ఉండే మన కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి ఇలాగ చేసుకున్నారంటే. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.